అండి, మేము నాగార్జున సాగర్ వెళ్తున్నాము.
వర్షం పడతట్టుంది
ఫ్రెండ్స్ అందరితో కలిసి మేము నాగార్జున సాగర్ వెళ్తున్నాం కదా.
అమ్మ, వర్షం పడతట్టుంది.
చూడండి పచ్చదనము ఎట్లుందో చూడండి. చిరుజల్లులు పడేసరికి ఎక్కడ చూసినా పచ్చదనం వచ్చేసింది.
అదేమో రాసిరు మమ్మీ.
చూస్తుంటే ఇలా కారులో వెళ్తుంటే ఎంత చక్కగా ఉందో చూడండి. నాగార్జున సాగర్ వెళ్ళాము. అక్కడ చూడండి వాటరు గేట్లు కూడా ఎత్తారు. చూడండి గేట్లు ఎత్తితే ఎంత బాగుందో, వాటర్ పడుతూ ఉన్నాయి అన్నమాట గేట్లు ఎత్తేసరికి. చూడండి వర్షాలు పడేసరికి చక్కగా నాగార్జున సాగర్ చూడడానికి ఒక కళ వచ్చేసింది సాగర్కు. ఎనిమిది గేట్లు ఎత్తారు. ఇప్పుడు ఎనిమిది గేట్ల నుంచి వాటర్ వస్తూ ఉన్నాయి.
ఎనిమిది ఎనిమిది గేట్లు ఓపెన్ చేసి ఉన్నాయి.
అది పడుతూ ఉంటే చాలా చా బాగా ఉంది. చూడండి ఇక్కడ ఒక ఫోటో మళ్ళీను. చూడండి ఎంత చక్కగా ఉందో సాగర్ మాత్రము. నీళ్ళు అలా వస్తూ ఉంటే చుట్టుపక్కలంతా పచ్చగా అయిపోయింది. ఎందుకంటే చిరుజల్లులు పడుతూ ఉన్నాయి కదా, అంత పచ్చగా ఉందన్నమాట. చూడండి చూడడానికే జనాలు వస్తున్నారు, పిల్లల్ని తీసుకొని పిల్లలకు చూపించడానికి అందరు వస్తున్నారు. చూడండి ఇది క్లియర్గా దగ్గర నుంచి ఎంత బాగుందో వాటరు. ఇన్ని రోజులు వాటర్ లేక సాగర్ అంతా మూసుకుపోయి ఉండింది. ఇప్పుడు చక్కగా వాటర్ వస్తూ ఉంటే చూస్తుంటే చూడాలనిపిస్తుంది. ఇదేంటో చూడండి, ఇదేంటో చూసారా? ఇది చూడడానికి ఎంత బాగుందో. ఇది ఎత్తిపోతలు, ఎత్తిపోతల దగ్గర ఇది సీను. చూడండి ఎట్లా నీళ్ళు వస్తున్నాయో.
ఇంత ఫ్లో రాదు. కాకపోతే ఇవి పైకి వచ్చి అనిపించకుండా కిందికి వస్తాయి.
అసలు ఇదైతే చూడడానికి కన్ను చాలట్లేదు, ఎంత అందంగా ఉందో ఇది చూస్తూ ఉంటే. ఎక్కడ చూసినా పచ్చదనము. ఆ దాని సౌండ్కు నా సౌండ్ కూడా వినిపించట్లేదు, అంత సౌండ్ వస్తుంది వాటర్ది. అసలు చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది, అక్కడి నుంచి రాబుద్ది కూడా అవ్వట్లేదు.
ఇంత ఫ్లో రాదు. కాకపోతే ఇవి పైకి వచ్చి అనిపించకుండా కిందికి వస్తాయి.
చూడండి మనకు వరుణదేవుడు కటాక్షిస్తే ఇట్లా వర్షాలు పడుతూ ఉంటే ఇలా ఉంటుంది మనకు అంతాను. ఎక్కడ చూసినా పచ్చదనము మనకు చాలా బాగుంది. ఇదైతే వెళ్ళని వాళ్ళందరూ వెళ్ళి నాగార్జున సాగర్ చూడండి, మీ పిల్లలకు కూడా చూపించండి.
ఇంత ఫ్లో రాదు. కాకపోతే ఇవి పైకి వచ్చి అనిపించకుండా కిందికి వస్తాయి.
ఇలాంటివన్నీ మనం మన పిల్లలకు చూపించాలి. చూస్తుంటే బాగుంది. చూడండి ఇక్కడ ఒక పుల్ల ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నాము చక్కగాను. హరహరపతి పరమేశ్వరి శంభో శంకర లోకాం సమస్తాం సుఖినో భవంతు.